హాయ్ అండి.
దీని బాధ పడలేక దీన్ని
కూర్చుంటే అంతే కింద వచ్చేస్తుంది. రోజు వేసుకొని
అలాగనేమో దుమ్ము గురించి ఏమో ఇక్కడ ఉండలేకపోతున్నాను, తెగ వచ్చేస్తుంది దుమ్ము.
ఏమన్నా
ఇంక తలుపేసుకున్నట్లే.
నేను కూడా నేర్చుకున్నాను. ఎవరు ఫోటో తీయమన్నా వీడియో తీయమన్నా వస్తలేదు.
ఫోటో కూడా రావట్లేదమ్మా.
తీయడం నేర్చుకున్నావు? నేర్చుకోవాలి.
చంపేస్తాను తేడాగా రావాలి.
ఇలాగే.
మంచిది ఇలాగే.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అన్నమాట ఇది.
మళ్ళీ సందే.
జై తెలుగుదేశం, జై జనసేన.
అందరం వచ్చాం కానీ ఎంతమంది
జై కూటమి.
ఇచ్చాడు క్యాబినెట్లో.
ఫ్రెండ్స్ అందరం పార్టీ చేసుకుంటున్నాం అన్నమాట ఈరోజు. మేము చేసుకున్న స్పెషల్స్ ఏంటంటే చికెన్ కబాబు, పండుగప్ప ఫిష్ కర్రీ, స్వీటు, అరటిపళ్ళు, పెరుగు, మామిడికాయ పప్పు, వడలు, డ్రింక్స్. చక్కగా మేము అందరం ఇలా చేసుకుని ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. మీరు కూడా చక్కగా ఒక గ్రూపుగా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇలా పార్టీ చేసుకుని ప్రతిక్షణం సంతోషంగా ఉండండి, సరేనా? Okay, bye.
నాలుగో హౌస్ 10.
ఎంత ఎంత పెట్టావు అసలు?
ఫస్ట్ హౌస్ 80, సెకండ్ హౌస్ 30.
అయి కాదు.
కాదు, ఇదిగో.
లైన్లు ఎంత?
Usha, అలా కాదు, Usha, 340 వచ్చినాయి.
జల్లి.
340కి 200 ఏమో జల్దీ 5కి, మూడు లైన్లకి 200 వెళ్ళిపోయినాయి.
ఇంకా 140 ఉంది.
ఉంటాయి.
హౌసీ ఆడుకుంటున్నాం.
80
80, 40, 20.
అంతే.
చాలా రోజుల తర్వాత జల్దీ ఫైవ్ ఆడుకుంటున్నాం.
130.
భోజనాలు అయిపోయిన తర్వాత హ్యాపీగా
80, 40, 20. నీకున్నాయి అక్కడ 140.
ఎంజాయ్ చేస్తున్నాం. సరేనా?
పెట్టాను, చెప్పు, నెంబర్స్ చెప్పండి.
గట్టిగా చెప్పి చెప్పి
23.
23 23 అని.
23 23.
అది ఎక్కడ ఉందో కూడా తెలియదు ఇప్పుడు.
అమ్మా, పెన్నలు రాయట్లేదమ్మా.
ఎక్కడో
ఇప్పుడే కొత్తగా తెచ్చాక గీయండి.
కాదు, 23 మొత్తం ఐదు టికెట్లు ఎక్కడో చూపెడుతుంది కదా.
ఒక పెన్ ఉందా?
కానీ ఎక్కడ కనిపించట్లేదండి.
23 కింద ఉంది.